అమ్మ, జనరల్గా చెప్పాలి అంటే బృందావనానికి క్షేత్రపాలకుడు ఆంజనేయుడు అని విన్నాం.
హ్మ్.
కానీ ఆంజనేయుడు చూస్తే త్రేతాయుగానికి సంబంధించినోడు, ద్వాపర యుగానికి సంబంధించింది కృష్ణుడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరికీ సంబంధం ఎలాగమ్మా?
వీళ్ళిద్దరికీ సంబంధం ఏముంది? ద- ఆంజనేయ స్వామి దైవస్వరూపం.
ఉమ్.
అయితే రాధ య- త్రేతాయుగంలో ఆయనకి ఆవిడ సీతా అమ్మవారు చిరంజీవి అయి ఉండని చెప్పింది.
ఉమ్.
ఇక్కడికి వచ్చేసరికి రాధా అమ్మవారు ఆయన్ని క్షేత్రపాలకుడి కింద చేసుకుంది.
ఉమ్.
అందుకే బృందావనం వెళితే మీకు ఆయన క్షేత్రపాలకుడు అవడం వల్లే ఎక్కడ వెళ్ళినా సరే మీకు కోతిలే కనిపిస్తాయి.
ఆ.
అవి చక్కగా నిజంగా కూడా చెప్పాలి అంటే పగలంతా అవి కనిపిస్తాయి.
ఉమ్. ఉమ్.
రాత్రి అయ్యేసరికి అవన్నీ అసలు ఎక్కడున్నాయో కూడా ఎవరికీ తెలియదు.
ఉమ్.
మళ్ళీ తెల్లవారేసరికి అవి వస్తాయి. అదే ఆ యొక్క ధామం గొప్పతనం.
ఉమ్.
దానికి తోడు చాలామంది ఇది అందరికీ క్వశ్చన్ కూడా ఉంటుంది.
ఉమ్.
కొంతమంది దగ్గర బ్యాగులు తీసుకోవడం, కళ్ళజోళ్ళు తీసుకోవడం, లేకపోతే ఫుడ్ తినేసి ఇవన్నీ చేస్తూ ఉంటాయి.
ఉమ్. ఫుడ్ తిన్నది తీసుకు.
అవి అందరి దగ్గర తీసుకో నిజంగా చేతిలో పట్టుకుని వెళ్ళినా, కానీ అవి ఎందుకు తీసుకుంటాయి అని చెప్పినప్పుడు నిజంగా ఎవ్వరూ కూడా అయ్యో పోయింది అని అనుకోకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏదైనా పట్టుకెళ్ళిపోనివ్వండి.
ఉమ్.
ఎందుకు అనుకోకూడదు అంటే మన కర్మ ఆ క్షేత్రం ఆ విధంగా తీసుకెళ్ళిపోతున్నాడు ఆంజనేయ స్వామి.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే తీసుకెళ్ళాడో ఆ ధామానికి వెళ్ళినందుకు మనం ఆ ధామంలో నిజంగా అనుభవించగలుగుతాము.
ఉమ్.
అది అనుభవించగలిగే స్థితి అంటే ఏంటంటే ఆ ధామాన్ని అనుభవించే స్థితి మనకి రావడానికే ఇది అవుతుంది.
ఉమ్.
ఈవెన్ మీ ఇంట్లో కూడా పాలు పొంగినప్పుడు అయ్యో అనకండి అని అంటారు.
ఉమ్.
ఎందుకంటే పాలు పొంగి ఎంత బాగా పొంగుతాయో ఇల్లు అంత బాగా పొంగుతుంది అని అర్థం.
ఉమ్. ఉమ్.
అదే విధంగా ఇక్కడ కూడా ఆ అయ్యో అని ఎప్పుడు అంటాము, ఏమవుతుంది? ఆయన తీసుకెళ్ళాలనుకున్న కర్మ మళ్ళీ వద్దరు.
మళ్ళీ మనకే వస్తుందమ్మా. ఉమ్. అమ్మ, ఇప్పుడు బృందావనానికి వెళ్ళాలి అంటే కనుక మనకి
అదే ఎందుకు దానికి ఏం లేదమ్మా, మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఎందుకంటే మీ బ్యాగ్గా లేకపోతే దేవత దేవత కాల్ అంటే, కానీ జనరల్గా ఏంటంటే ఈ బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి, లేకపోతే ఫోన్ ఉంది, ఇంకోటి ఏదో ఉంది, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే అంటే ఈ ఈ ఏంటంటే మామూలుగా లౌకిక సంబంధించిన ఈ చిన్ని చిన్ని వస్తువులకి కనుక మనం ఇంపార్టెన్స్ ఇస్తే అయ్యో అంటాం.
దేవతకి అమ్మ. ఉమ్. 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 ఉమ్.
సరే అని ఊరుకుని మనం అటువైపు వెళ్ళిపోతే కనుక ఆ దేవత యొక్క తత్వాన్ని మనం పూర్తిగా తీసుకోగలిగే స్థితి అన్నది వస్తుంది.
ఉమ్.
కాబట్టి అయ్యో అని అనుకోకూడదు అక్కడ.
ఉమ్.